Welcome to Sita`s Kitchen. ఈరోజు మనం క్యాబేజీతో కూర తయారు చేసుకుందామండి. ముందుగా క్యాబేజీని చిన్నగా కట్ చేసుకుని ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. బాండీలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. అల్లం ముక్కలు కూడా వేసానండి, వేయించుకుంటున్నాను. తర్వాత ఇవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకుంటాను. టమాటా అవైలబుల్గా లేకపోతే చింతపండు రసం కొంచెం వేసుకున్నా బాగుంటుందండి. ఇవి వేగిన తర్వాత ఇందాక క్యాబేజీ మనం ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి వేయించుకోవాలన్నమాట. ఓకేనండి. ఇలా వేయించుకున్నాక పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. మనం ఇందాక క్యాబేజీ ఉడకపెట్టుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఓకేనండి. కూర రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుందండి. క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.